యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిలో కలుసుకోవటానికి దేవుడు మంచి సమయంలో అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగమేమనగా తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నటువంటి క్రీస్తు అనేటువంటి అంశాన్ని తెలియజేస్తున్నాను. ప్రపంచంలో చాలామందికి Bible అర్థం కాకపోవటానికి కారణం ఏంటంటే, తండ్రే క్రీస్తు, క్రీస్తే పరిశుద్ధాత్ముడు అనేటువంటి ఈ యొక్క సిద్ధాంతంలో చాలామంది ఉన్నారు. అయితే తండ్రి లోకాన్ని ప్రేమించాడు, తన కుమారుని పంపించాడు. యేసుక్రీస్తు ప్రభువారు బాప్తీసం పొందినప్పుడు ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు ఆనందించుతున్నా అన్నాడు. క్రీస్తు ప్రభువారు కూడా సాక్ష్యం సాక్ష్యం ఏమని చెప్పాడు అనగా, తండ్రి నన్ను ప్రేమించి పంపించి ఉన్నా అని చెప్పాడు. అదే క్రీస్తు ప్రభువారు బాప్తీసం పొంది యోర్దాను నదిలో నుంచి బయటికి వచ్చినప్పుడు పరిశుద్ధాత్ముడు పావురము వలె, పావురం కాదు అక్కడ, పావురము వలె ఆకాశంలో మనం కనపడటం చూస్తున్నాము. Bible గ్రంథంలో వలె అనేటువంటి పదాలు మనం చూస్తున్నాము. అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలో అగ్ని జ్వాలల వలె, పావురము వలె అని ఉంది. అందుకు క్రీస్తు ప్రభువారు నేను వెళ్ళి ఆదరణకర్తను పంపిస్తానడే కానీ నేను వెళ్ళి ఆదరణకర్తగా వస్తానని చెప్పలేదు. సో లేఖనములు ఏమి చెప్తున్నాయి మనం ఒక్కసారి Bible గ్రంథంలో పరిశోధించినట్లయితే, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదమూడో అధ్యాయం నాలుగో వచనంలో, ఆయన దేవుని మహిమ యొక్కయు తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహి నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణము తాను తానే చేసి దేవదూతల కంటే ఎంతో శ్రేష్టమైన నామం పొందినో వారి కంటే అంత శ్రేష్టమైన ఉన్నత లోకమునకు మహామ మహామనుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చునేను. ఈ లేఖనాన్ని మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సు అండి. క్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీదకి రాక మునుపు, శరీరధారిగా లేక మునుపు ఈయన ఎక్కడున్నాడంటే తండ్రి రొమ్మున ఆనుకొని ఉన్నాడు, తండ్రి దగ్గర కూర్చొని ఉన్నాడు. ఆయన దేవుని యొక్క తేజస్సు అయి ఉన్నాడు. అంతేకాదు, ఆయన తత్వము యొక్క మూర్తి మంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు, ఎవరండి సమస్తమును దేవుడు ఎలా ఎలా సృష్టించాడు? ఎలా సృష్టించాడంటే తన మాట చేత సృష్టించాడు.
క్రీస్తు ప్రభువారు వెళ్ళి ఎక్కడ కూర్చున్నాడు? దేవుని కుడి పార్శ్వమున కూర్చుండెను. ఇప్పుడు ఎక్కడున్నాడండి క్రీస్తు ప్రభువారు? చాలామంది అంటుంటారు కదా, చాలామంది అంటుంటారు, మీరు జాగ్రత్తగా గమనించండి. యేసుక్రీస్తు ప్రభువారు నిన్న రాత్రి మా ఇంటికి వచ్చాడు, నాతో మాట్లాడాడు అంటుంటారండి. ఆయన మరలా రాలేదు, ఆయన తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు. ఇంకొక లేఖనం చూసినట్లయితే ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో, నేను జయించిన నా తండ్రితో కూడా ఆయన సింహాసనం నందు కూర్చుండి ఉన్న ప్రకారం జయించు వానితో కూడా నా సింహాసనం మీద కూర్చుండబెట్టేదను, కూర్చుండనిచ్చేదను. నేను జయించిన నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారము, తండ్రి సింహాసనం మీద ఎలా కూర్చున్నాడో ఆ సింహాసనం మీద క్రీస్తు ప్రభువారు కూడా కూర్చున్నాడు. ఎవరైతే ఈ లోకములో పాపము విషయంలో జయిస్తే, జయించినటువంటి వాని నా తండ్రి సింహాసనం మీద కూర్చుండబెట్టుకుంటాను. మన Bible లో ఒక లేఖనం చూసినట్లయితే జెబెదయి కుమారులు వాళ్ళు ఏమంటారంటే, క్రీస్తు ప్రభువారితోటి నీ ఎడమ పక్కన ఒకరిని కుడి పక్కన ఒకరిని కూర్చోండి పెట్టుకోమన్నారండి. క్రీస్తు ప్రభువారు అన్నాడు, అది నా వశంలో లేదు. మీరు ఎందుకంటారు అది నా వశంలో లేదు? అది ఎవరి వశంలో ఉన్నది? తండ్రి వశంలో ఉన్నది. అది తండ్రి అనుమతించాలి కూర్చుండు పెట్టుకోవటానికి. అయితే కూర్చుండు పెట్టుకుంటాడు. ఎవరిని కూర్చుండు పెట్టుకుంటాడంటే లోకమును జయించినటువంటి వాడిని. లోకమును జయించినటువంటి లోకములో ఏముంది? లోకాన్ని జయించాలి. లోకములో ఏముంది? లోకములో ఉన్నదంతయు శరీరాశయు, నేత్రాశయు, జీవపుడము, ఈ మూడు ఉన్నాయి లోకంలో. ఈ పాపమును జయించినటువంటి వానికి దేవుడు ఆ సింహాసనం మీద కూర్చుండబెట్టుకుంటా అని చెప్పాడు. అంటే ఇప్పుడు క్రీస్తు ప్రభువారు ఎక్కడ కూర్చున్నారంటే తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. అపోస్తుల కార్యము ఏడో అధ్యాయము యాభై ఆరో వచనంలో చూడండి, ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమందు నిలిచి ఉండుటను నేను చూచి తిని. ఈయన ఎవరండి? స్తెఫను. ఈ స్తెఫను అపోస్తుల కార్యము ఏడో అధ్యాయంలో అబ్రహాము దగ్గర నుండి ఇజ్రాయేల్ చరిత్ర మొత్తం చెప్పాడండి. చివరికి మోషే గురించి చెప్పాడు, క్రీస్తు ప్రభువారి గురించి చెప్పాడు. క్రీస్తు ప్రభువారి గురించి చెప్పినంతసేపు వాళ్ళు మౌనముగానే ఉన్నారు. స్తెఫను రాళ్ళతో కొట్టలేదు. స్తెఫను ఒక మాట చెప్పాడు. ఏమని చెప్పాడంటే, ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమున నిలిచి ఉండుటను చూశాను. ఇప్పుడు వాళ్ళకి ఎంత కోపం వచ్చిందో తెలుసా? దేవుడు ఒక్కడేని Bible చెబుతుంటే ఈ మనుష్య కుమారుడు వెళ్ళి తండ్రి కుడిపార్శ్వన కూర్చున్నాడని ఈయన చెబుతున్నాడని ఈ మాట విని వాళ్ళు ఏమంటారంటే, ఇక సాక్షులతో మనకు అవసరం లేదని చెప్పి వారు చెవులు మూసుకొని బిగ్గరగా అతని మీద పడి ఊరి బయటికి తీసుకెళ్ళి అతనిని రాళ్లతో కొట్టి చంపారు. ఈ రాళ్లతో కొట్టి చంపడానికి బలమైన కారణం ఏంటంటే, ఆకాశము తెరవబడింది, మనుష్య కుమారుడు అన్నాడు ఆయన. దేవుని కుమారుడు అని లేదు అక్కడ. దేవుని కుమారుడు వెళ్ళి కుడి పార్శ్వన కూర్చున్నాడనే పదాన్ని ఉపయోగించకుండా మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వన కూర్చున్నాడు. మనం Bible గ్రంథంలో క్రీస్తు ప్రభువారు ఎవరు అంటే కొన్నిసార్లు వ్రాయబడిన లేఖనాలు మనుష్య కుమారుడు, దేవుని కుమారుడు, సర్వోన్నతుడైన దేవుని కుమారుడు, దావీదు కుమారుడు అని కూడా పిలువబడిండు. అయితే ప్రజలు ఈ మనుష్య కుమారుడు, అందుకే క్రీస్తు ప్రభువారు కూడా అన్నాడు కదా, రెండో రాకడలో మనుష్య కుమారుడు వచ్చినప్పుడు దేవుని కుమారుడు ఏంది, మనుష్య కుమారుడు ఎప్పుడయ్యాడంటే దేవుని కుమారుడు మరణమును జయించి లేపబడిన తర్వాత ఆయన దేవుని కుమారుడుగా నిరూపింపబడిండు నిరూపింపబడిండు. ఆయన దేహముతో పుట్టడం వల్ల ఆయన మనుష్య కుమారుడిగా జన్మించాడు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం అరవై మూడో వచనంలో, అందుకు ప్రధాన యాజకుడు ఆయనను చూసి, నీవు దేవుని కుమారుడు అయిన క్రీస్తు అయితే ఆ మాట మాతో చెప్పమనెను. జీవము గల దేవుని తోడని నీకు ఆనబెట్టుచున్నాను. అందుకు యేసు, నీవన్నట్టే ఇది మొదలుకొని మనుష్య కుమారుడు సర్వశక్తి సర్వశక్తుడిని కుడిపార్శ్వమున కూర్చుంటయు ఆకాశ మేఘారుడై వచ్చుటయు మీరు చూతురని చెప్పెను. ఇది కూడా చెప్పాడండి. దేవుడు కుడి పార్శ్వమున క్రీస్తు ప్రభువారు కూర్చుంటారని చెప్పాడండి. క్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చినప్పుడు ఆ పరలోకంలో ఉన్నటువంటి విషయములు కానీ, తండ్రి ఎంత గొప్ప అయినా, ఎంత శక్తిమంతుడు, తండ్రి క్రీస్తు ప్రభువారిని ఎందుకు పంపించాడు, ఇవన్నీ చెప్పి ఆ తర్వాత ఈయన మరణించి లేపబడిన తర్వాత ఎక్కడికి వెళ్ళేది కూడా ప్రజలకు తెలియజేశాడండి. ఎక్కడికి వెళ్ళేది తెలియజేశాడు, ఎక్కడ కూర్చునేది తెలియజేశాడు, మరల ఎలా వస్తాడో తెలియజేశాడు, ఎలా వచ్చినప్పుడు వీరు ఎలా సిద్ధపాటు కలిగి ఉండాలని తెలియజేశాడు. సిద్ధపాటు కలిగినటువంటి వారు ఎలా ఉంటారు, సిద్ధపాటు లేనటువంటి వారు ఎలా ఉంటారనేది కూడా ప్రభు స్పష్టంగా ముందుగా, అనగా కొన్ని వేల సంవత్సరముల భవిష్యత్తును, జరగబోయే భవిష్యత్తును ఆ రోజు క్రీస్తు ప్రభు వారు చెప్పారండి. మనం చెప్పడం కాదు, మనము రాబోయే భవిష్యత్తు గురించి ఈ సృష్టిలో మానవుడిగా పుట్టినవాడు ఎవరు చెప్పలేడండి. రేపు ఏమి సంభవించునో నాకు తెలిస్తే దాన్ని నేను తప్పించుకుంటా, అది ఎవరికి తెలియదు. కానీ క్రీస్తు ప్రభువారు కొన్ని వేల సంవత్సరముల భవిష్యత్తు తర్వాత ఆకాశ మేఘారుడై వచ్చుటయు మీరు మీరు చూతురని చెప్పగా, ఎవరు? క్రీస్తు ప్రభువారిని ఎవరైతే, అందుకే అన్నాడు కదా, ఆయన్ను పొడిచిన వారు ఆయన్ను చూసేవారు. ఎప్పుడు చూస్తారు?
ఆయన వచ్చినప్పుడు ఖచ్చితంగా చూస్తారని Bible గ్రంథం చెబుతుంది. అంతేకాకుండా ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం ఏడో వచనంలో, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. ఇదండి క్రీస్తు ప్రభువారిని తండ్రి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి, తండ్రి మనలను ఆయనతో కూడా, తండ్రి ఆయనతో కూడా అంటే క్రీస్తు ప్రభువారిని మృతులలో నుండి తండ్రి ఎలాగు లేపాడో మనలను కూడా ఆయన అలాగు లేపి ఆయనతో కూడా కూర్చుండబెట్టును. ఇంకొక లేఖనం చూసినట్లయితే కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనంలో, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చు కూర్చుండి ఉన్నాడు. ఈ లేఖనాలన్నీ చూడండి, ఏమని Bible చెబుతుందంటే, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతుకుడి. పైన ఏముందండి? ఆకాశంలో వెతుకుతున్నాం కదా, పైనున్న వాటిని వెతుకుడి. పైన ఏముంది? నిత్య జీవం ఉంది. అక్కడ తండ్రి అయిన దేవుడున్నాడు, కుమారుడైన క్రీస్తు ప్రభువారు ఉన్నాడు, వేవేల కొలది దేవదూతలు ఉన్నది. అక్కడ ఆకలి దప్పుకలు ఉండవు, ఏడుపు ఉండదు, పన్ను కొరకటం ఉండదు, నీతియు సమాధానమును యుగ యుగాలు ఉంటుంది. అందుకే ఆయన అంటున్నాడు, ఈ భూ సంబంధమైన వాటి మీద మీరు మనసు ఉంచుకోవద్దు. ఇవి ఉంచుకోవటం వల్ల నీవు నశించిపోతావు. అందుకే పైనున్న వాటిని వెతుకుడి. ఆ పైన ఏముందంటే ఆయన చెబుతున్నాడు, పరలోకమందు పైన ఏముందంటే పైనున్న వాటిని వెతుకుడి. అక్కడ అక్కడ ఉంది పైన ఏముందంటే క్రీస్తు దేవుని కుడి పార్శ్వంలో కూర్చొని ఉన్నాడు. ఆయన న్యాయాధిపతి. ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు ప్రధాన న్యాయమూర్తి. న్యాయమూర్తి కాదు ఆయన, ప్రధాన న్యాయమూర్తి. ఈ ప్రధాన న్యాయమూర్తి సింహాసనం మీద కూర్చొని పరలోకములోను భూలోకములోను సర్వ అధికారం ఇవ్వబడి ఆయన అందరినీ పరిపాలన చేయుచున్నాడు. ఎల్లా వెళ్ళాడు క్రీస్తు ప్రభువారు, తండ్రి కుడి కుడిపార్శ్వమున కూర్చున్నాడు, దేవదూతల మీద అధికారం పొందాడు, భూమి మీద మనుషుల మీద అందరి మీద అధికారం పొంది పరిపాలన చేయుచున్నాడు. అయితే ఒక దినమున ఆయన న్యాయ సింహాసనం ఎదుట ప్రతివాడు ప్రత్యక్షము కావాలి. లేదు ప్రభువా నేను ప్రత్యక్షము కాను అని అన్నావు అనుకో, తప్పించుకొని వెళ్ళలేవు. భూమి మీద మనిషిగా పుట్టిన ప్రతివాడు ఆయన న్యాయ సింహాసనం ఎదుట నిలబడవలెను. అందుకని క్రీస్తు ప్రభువారు ఎక్కడున్నాడు? తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. ఇంకొక లేఖనం చూసినట్లయితే అపోస్తుల కార్యము రెండో అధ్యాయం ముప్పై రెండో వచనంలో, ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరము సాక్షులము. కాగా ఆయన దేవుని కుడి పార్శ్వమున హెచ్చింపబడి పరిశుద్ధాత్మను గూర్చిన వాగ్దానమును తండ్రి వలన పొందిరి. మీరు చూచుచూ వినుచున్న దీనిని కుమ్మరించి ఉన్నాడు. ఇది అపోస్తులైన పౌ పేతురు గారి యొక్క మొట్టమొదటి ప్రసంగము. చెదిరిపోయినటువంటి యూదులతో చెప్పుచు చెప్పుచున్నాడు, దీనికి మేమందరము సాక్షులమండి. చాలామంది ఉన్నారు కదా, చాలామంది అంటుంటారు నేను సాక్షిని అంటుంటారండి. బ్రదర్ మీరు సాక్ష్యము చెప్పగలరంటే ఏం సాక్ష్యం చెప్పాలి? అందరూ పాపులని చెప్పిన తర్వాత ఏంటయ్యా సాక్ష్యము? కొంతమంది అంటారు, అయ్యో నేను ఒకప్పుడు దేవుణ్ణి లేనప్పుడు చాలా ఘోరమైన పాపిని. కరెక్టే. అంతేకాకుండా అందరూ పాపులే Bible చెబుతుంది, నీతిమంతుడు ఒక్కడు లేడు. అయితే ఈయనకు ఎవరు సాక్షులు అంటే అపోస్తులు అంటున్నారు. సాక్ష్యము అంటే అర్థం ఏంటంటే కల్లార చూడాలి, చేతులారా తాకాలి, చెవులారా విన్నటువంటిదే సాక్ష్యం. అందుకే అపోస్తులు క్రీస్తు ప్రభువారితో తిరిగిన వీళ్ళు సాక్ష్యం చెబుతున్నారు. ఆయన ఎక్కడున్నాడు? దేవుని కుడి పార్శ్వమునకు హెచ్చింపబడి పరలోకములో ఆ తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు. సహోదరుడా, క్రీస్తు ప్రభువారు ఎక్కడున్నాడు? అయితే పరలోకంలో సింహాసనం మీద కూర్చుంటే భూలోకంలో మన హృదయంలో లేడా? ఉన్నాడండి. ఆయన తండ్రి కుడి పార్శ్వమునకు సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు. అదే క్రీస్తు మన హృదయములో నివాసము చేయుచున్నాడు. క్రీస్తు ప్రభువారు మన హృదయములో ఎప్పుడు నివాసము చేస్తాడనగా ఆయన వాక్యము మన హృదయములో ఉన్నప్పుడు, ఆ వాక్యముతో నీవు నింపబడినప్పుడు క్రీస్తు ప్రభువారు మన హృదయంలో నివాసం చేస్తాడని Bible చెబుతుంది. మరొకసారి మీకు తెలియచేసేది ఏమనగా, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు దైవత్వంలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారని నిరూపించడానికి ఈ లేఖనములు ఆధారము. తండ్రి కుడి పార్శ్వములో క్రీస్తు ప్రభువారు కూర్చొని ఉన్నాడని Bible గ్రంథం స్పష్టంగా మాట్లాడుతుంది. ప్రియ నా సహోదరుడా, సహోదరి, Satya Vakyamu అనే కార్యక్రమాన్ని చూస్తున్నందుకు మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. Satya Vakyamu వినండి, నేర్చుకోండి, అనేకులకు తెలియచేయండి. అందరికీ వందనములు. ఆమేన్.